Hi, hello, నమస్తే, welcome to my YouTube channel drama of life. నా పేరు బిందు. నేను నా తల్లిదండ్రులకు ఒక్కగానొక్క కూతుర్ని. వాళ్ళు నన్ను ఎంతగానో ప్రేమించేవాళ్ళు. నేను కాలేజీలో చదువుతున్నప్పుడు నా క్లాస్మేట్ అయిన రాజుని ప్రేమించాను. మా కులాలు వేరు కావటంతో మా ఇంట్లో వాళ్ళు మా పెళ్ళికి ఒప్పుకోలేదు. దాంతో నేను నా తల్లిదండ్రులకు వ్యతిరేకంగా రాజుని ప్రేమ వివాహం చేసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోయాను. నాకు పెళ్ళై 2 నెలలవుతుంది. ఒకరోజు నాకు ఆరోగ్యం కాస్త పాడవటంతో మా అత్తగారు ఇలా చెప్పటం మొదలుపెట్టారు. తల్లి పద, నిన్ను నేను డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తాను. నిన్ను చూస్తుంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళటం చాలా అవసరము అని అనిపిస్తుంది. అత్తగారి మాట విని నేను రెడీ అయిపోయాను. తను నన్ను డాక్టర్ జమీలా దగ్గరికి తీసుకొని వెళ్ళింది. ఆమె నాకు కొన్ని టెస్టులు చేసి, నీకు అల్ట్రాసౌండ్ స్కానింగ్ చెయ్యాలి, నిన్ను పూర్తిగా చెక్ చెయ్యనిదే నేను రిజల్ట్ చెప్పలేను అని చెప్పింది. కొంతసేపటి తర్వాత ఒక అమ్మాయి వచ్చింది. ఆ అమ్మాయి నన్ను ఒక స్ట్రెచ్చర్పై పడుకోబెట్టి నాకు అల్ట్రాసౌండ్ స్కాన్ చేసింది. ఆ తర్వాత నన్ను తిరిగి పంపించేసింది. అప్పటి వరకు మా అత్తగారు డాక్టర్ జమీలా దగ్గరే కూర్చొని ఉన్నారు. డాక్టర్ జమీలా చాలా సంతోషంగా కనిపిస్తున్నారు. కానీ ఆవిడ నాతో, నేను నీ రిపోర్ట్స్ని తయారు చేస్తున్నాను, నువ్వు బయటికి వెళ్ళి కాసేపు వెయిట్ చెయ్యి అని చెప్పింది. కానీ మా అత్తగారు మాత్రం లోపలే ఉండిపోయారు. బహుశా ఆమె వయసులో పెద్దావిడ కాబట్టి డాక్టర్ ఆమెను బయటికి పంపలేదు అనుకుంటాను. నేను చాలాసేపు బయట వెయిట్ చేశాను. కాసేపటి తర్వాత మా అత్తగారు నన్ను లోపలికి పిలిచారు. నేను లోపలికి వెళ్ళేసరికి డాక్టర్ గారి ముఖం వాలిపోయి ఉంది. బిందు, నీ చిన్నతనంలో నీకేదైనా గాయం అయ్యిందా అని అడిగారు డాక్టర్ గారు. లేదు డాక్టర్ గారు, అలాంటిదేమీ జరగలేదు. అయినా మీరెందుకు అలా అడుగుతున్నారు అన్నాను. అయితే నీకొక బ్యాడ్ న్యూస్ అంది. మేడం, ఏంటా బ్యాడ్ న్యూస్ అని నేను కంగారుగా అడగటం మొదలుపెట్టాను. నువ్వు ఎప్పటికీ తల్లివి కాలేవు. పిల్లల్ని పుట్టించేంత శక్తి నీ దగ్గర లేదు. ఇది పుట్టుకతో నీకు వచ్చిన లోపం. దాని గురించి నేను నీకు వివరంగా చెప్పలేను. నేను కేవలం ఇది మాత్రమే చెప్పగలను. నీకు పిల్లల్ని పుట్టించే శక్తి లేదని చెప్పటంతో డాక్టర్ మాటలు విని నా నెత్తి మీద పిడుగుపడ్డట్టయింది. ఇంత పెద్ద సమస్య నా జీవితంలోకి వచ్చి నా ముందు నిలుస్తుంది అని నేనెప్పుడూ అనుకోలేదు. నేను అక్కడే కూర్చొని ఏడవటం మొదలుపెట్టాను. నా కళ్ళల్లో నుంచి కన్నీరు ధారాళంగా కారుతున్నాయి. నేను రాజును ప్రేమించి పెళ్లి చేసుకున్నాను.
అతను ఎప్పుడూ తన తల్లి మాటనే వింటాడు. అమ్మ ఏ మాట చెప్పినా నిర్లక్ష్యం చేయకుండా విని దాన్ని పాటించు అని నాతో చెప్పేవాడు. నాకు అర్థమైపోయింది ఆ ఇంట్లో ఇక నాకు చోటు లేదు అని. నేను పిల్లల్ని పుట్టించలేనని తేలిపోయినప్పుడు నాలాంటి స్త్రీతో రాజుకి ఏం పని ఉంటుంది? అతని తల్లికి పిల్లలంటే చాలా ఇష్టం. నేను అక్కడే కూర్చొని ఏడవటం మొదలుపెట్టాను. భూమి రెండుగా చీలిపోయి నేను అందులో కూరుకుపోతున్నట్టుగా అనిపించింది. లేకపోతే నా కళ్ళు శాశ్వతంగా మూసుకుపోతాయేమో అని అనిపించేది. చాలాసేపు ఏడ్చిన తర్వాత కొంతసేపటికే నా మనసు తేలికపడింది. ఏడుస్తున్న నన్ను మా అత్తగారు ఓదార్చారు. తల్లి, నువ్వు ఎందుకింతలా చింతిస్తున్నావు? నేను నీ భర్తతో ఈ విషయాల గురించి ఏమీ చెప్పను అంది. మా అత్తగారి ఈ ప్రవర్తన చూసి నేను ఆశ్చర్యపోయాను. ఎందుకంటే ఆమె చాలా కర్కశురాలు. కానీ ఈరోజు ఆమె వైఖరి సానుభూతితో కూడి ఉంది. కొంత సమయం తర్వాత మా అత్తగారు నాతో, తల్లి, నువ్వు ఒప్పుకుంటేనే, నీకిష్టముంటేనే నేను నిన్ను రషీదా బేగం వద్దకు తీసుకెళ్తాను. నీకు తెలుసు కదా, రషీదా బేగం దగ్గరికి ఎంతోమంది సంతానం లేని మహిళలు వస్తూ ఉంటారు. మాకు పిల్లలు పుట్టటం లేదని, లేదా పిల్లలు చనిపోయి పుడుతున్నారు అని ఇలా ఏదో ఒక సమస్యతో అక్కడికి వస్తుంటారు. కానీ రషీదా బేగం ఇచ్చే ఔషధంతో అవన్నీ నయమైపోతాయి. తను కేవలం 7 మాత్రలు మాత్రమే ఇస్తుంది. ఆ తర్వాత ఇంట్లో ఖచ్చితంగా ఒక శుభవార్తను వింటాము. అప్పుడప్పుడు ఈ వైద్యులు అబద్ధాలు చెబుతుంటారు. వారు కేవలం డబ్బును సంపాదించాలని కోరుకుంటారు. ఇలా చెప్పటం వల్ల నేను నీకు ఖరీదైన ట్రీట్మెంట్ని ఇప్పిస్తాను అని బహుశా ఆ వైద్యురాలు అనుకున్నట్టుంది. అందుకే తను ఇటువంటి మాటలు మాట్లాడుతుంది. కానీ నువ్వు మాత్రం దిగులు చెందకు. నేను నిన్ను రషీదా బేగం దగ్గరికి తీసుకొని వెళ్తాను. నువ్వు తనిచ్చే మాత్రలను తీసుకుంటే ఒక్కరికి కాదు, చాలామంది పిల్లలకు జన్మనివ్వగలవు అంది. మా అత్తగారు చెప్పిన మాటలు విని నాలో ఆనందం ఉప్పొంగింది. మా అత్తగారు తన కూతురు రీనాను కూడా తన దగ్గరికి తీసుకొని వెళ్ళాను అని చెప్పింది. ఆ రిషిదా బేగం ఇచ్చిన 7 మాత్రలు వేసుకున్న తర్వాత అదే నెల తను గర్భవతి అయ్యింది అని చెప్పటంతో నా మనసులో కూడా ఆశాకిరణాలు మేల్కొన్నాయి. సాయంత్రం నాతో పాటు నువ్వు కూడా రిషిదా బేగం ఇంటికి రా అని మా అత్తగారు చెప్పారు. సాయంత్రం ఎప్పుడు అవుతుందా అని నేను ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నాను. సాయంత్రం అవ్వగానే మా అత్తగారు నా ముఖం కనపడకుండగా దుప్పటి కప్పుకొని రమ్మని చెప్పారు. సరే అని దుప్పటి కప్పుకున్న తర్వాత మేమిద్దరం కలిసి రషీదా బేగం ఇంటికి చేరుకున్నాము.
అప్పటికే రషీదా బేగం చుట్టూ చాలామంది మహిళలు కూర్చొని ఉన్నారు. అక్కడ ఉన్న నలుగురు ఐదుగురు మహిళలతో మాట్లాడిన తర్వాత నాకు తెలిసింది, వాళ్ళ సమస్యలు కూడా రషీదా బేగం ఇచ్చిన ఈ 7 మాత్రల వల్లే నయమయ్యాయి అని, వారికి పిల్లలు కూడా పుట్టారు అని తెలుసుకున్నాను. ఇది విన్న తర్వాత నా బాధలు, సమస్యలు అన్నీ దూరమైనట్టుగా అనిపించింది. పెళ్ళై చాలా ఏళ్ళు గడిచినా పిల్లలు పుట్టని ఆడవాళ్ళు ఈ చికిత్సను తీసుకోవటానికి అక్కడికి వచ్చారు. కానీ నాకు పెళ్ళై కేవలం 2 నెలలు మాత్రమే అయ్యింది. అయినా నేను రషీదా బేగం దగ్గరికి వచ్చాను అని చింతిస్తున్నాను. అప్పుడే ఆమె నన్ను ప్రేమగా పలకరించింది. నాకు 7 మాత్రలు ఇచ్చి ఇలా చెప్పింది, తల్లి, ఈ 7 మాత్రలు క్రమం తప్పకుండా ప్రతిరోజు వేసుకోవాలి. ఇందులో ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు. అలాగే నేను చెప్పే ఈ ప్రార్థనలు చివరిలో తప్పక చదవాలి అని ఆవిడ నాకు మందులు అందజేస్తూ చెప్పింది. నా చేతుల్లో నుంచి మాత్రలను వెంటనే మా అత్తగారు తీసేసుకొని, నేను ఈ మాత్రలను జాగ్రత్తగా చూసుకుంటాను. నీకు ఈ మాత్రల సంగతి తెలియదు, ఇది చాలా సెన్సిటివ్ విషయం, అందుకే నేనే స్వయంగా హ్యాండిల్ చేస్తాను అని చెప్పింది. నేను ఆ క్షణంలో మా అత్తగారు నాపై చూపే ప్రేమకు, ఆప్యాయతకు మురిసిపోయాను. నన్ను ఇంత శ్రద్ధగా చూసుకుంటున్న అత్త దొరికినందుకు నిజంగా నేను అదృష్టవంతురాల్ని అని సంబరపడిపోయాను. కోడలు పిల్లల్ని కనలేదు అని తెలిసిన మరుక్షణమే అత్తగారులు తమ కొడుకులకు వేరే వివాహం చేయటానికి చూస్తారు. అలాగే కోడళ్ళ యొక్క లోపాలను ఎప్పుడూ సహించలేరు. కానీ దానికి విరుద్ధంగా మా అత్తగారు నన్ను ప్రేమగా చూసుకుంటూ పెద్ద పెద్ద డాక్టర్ల దగ్గర ట్రీట్మెంట్ ఇప్పిస్తుంది. ఇంటికి వచ్చాక మా అత్తగారు నా చేతికి ఒక కవర్ని అందించారు. అందులో చిన్న చిన్న తెల్ల మాత్రలు ఉన్నాయి. అవి సరిగ్గా 7 మాత్రలు ఉన్నాయి. బిందు, రాత్రి నేను నీకు పాలను తీసుకొని వస్తాను. నువ్వు పాలతో పాటు ఆ మాత్రలను కూడా తీసుకోవాలి. జాగ్రత్త. అవి తీసుకున్నాక ఎట్టి పరిస్థితులలో కూడా నువ్వు మంచంపై నుంచి లేవకూడదు. స్ట్రైట్గా పడుకోవాలి. ఔషధం యొక్క ప్రభావం కోసం నిద్ర అవసరం అని నీకు తెలుసా అని అత్తయ్య అనటంతో, ఆ తెలుసత్తయ్య, మీరు చెప్పేది నాకు అర్థమయ్యింది అని నేను సంతోషంగా తల వంచుకున్నాను. ఆ తర్వాత మా అత్తగారు గదిలో నుండి బయటికి వెళ్ళిపోయారు. నేను కూర్చొని ఆలోచించటం మొదలుపెట్టాను. ఆ దేవుడు నాకు మా అమ్మలాంటి దయగల స్త్రీని అత్తగా ఇచ్చాడు అని మురిసిపోయాను. కొంతసేపటి తర్వాత రాజు వచ్చేశాడు. నేను అతనితో ఈ విషయం గురించి ఏమీ చెప్పలేదు. అతను కూడా నాతో ఏమీ మాట్లాడలేదు. అతడి తీరును చూస్తుంటే నాకు సంబంధించిన ఏ విషయంపైన అతనికి ఏ మాత్రం ఆసక్తి ఉన్నట్టుగా కనిపించటం లేదు.
నేను ఎప్పటికీ తల్లిని కాలేనని తెలిసినప్పుడు అతని ముఖంలో దుఃఖం ఖచ్చితంగా కనిపిస్తుంది అని భావించి ఆ రోజు రాత్రి నేను ఆ తెల్లటి మాత్రను నోట్లో పెట్టుకున్నాను. ఆ మాత్రలు నోట్లో పెట్టుకోగానే నా ఆరోగ్యం పాడవటం మొదలయ్యింది. ఏదో వింత విషం తిన్నట్టుగా అనిపించింది. కానీ నేను పిల్లల కోసం ఇంత మాత్రమైనా చేయాల్సి ఉంది అనుకున్నాను. అతి కష్టంగా నేను ఈ మాత్రను మింగేశాను. ఇప్పుడు నేను ఈ దశ ఎప్పుడు దాటిపోతుందా, నా భర్తకు శుభవార్తను ఎప్పుడు అందిస్తాను అని ఆశగా ఎదురు చూస్తూ ఉన్నాను. ఇలాగే 2-3 రోజులు బాగానే గడిచాయి. కానీ నేను ఒక విషయం గురించి చాలా ఆందోళన చెందటం మొదలుపెట్టాను. నేను ఉదయం లేచినప్పుడల్లా నా బట్టల మీద నల్లటి మరకలు పడి ఉండేవి. ఆ నల్లటి మరకలు ఎలా పడ్డాయో నాకు అర్థమయ్యేది కాదు. దానితో పాటు నా తల కూడా బరువెక్కినట్టుగా అనిపించేది. అలాగే నా శరీరంలో విపరీతమైన నొప్పులు ఉండేవి. ఈ విషయాలు నన్ను ఆందోళన పడేలా చేశాయి. కానీ నేను మా అత్తగారితో ఈ విషయాలేమీ చెప్పేదాన్ని కాదు. ఎందుకంటే తను నన్ను మళ్ళీ ఇంకేదైనా డాక్టర్ దగ్గరికి తీసుకొని వెళ్తుందేమో అని భయపడి చెప్పేదాన్ని కాదు. తను నన్ను ఎప్పుడూ జాగ్రత్తగా చూసుకునేది. ఈరోజు నా కోర్సు పూర్తి అవ్వబోతున్నందుకు నేను చాలా సంతోషంగా ఉన్నాను. ఇప్పుడు నా దగ్గర చివరి మాత్ర మాత్రమే మిగిలి ఉంది. రాత్రి అవ్వగానే ఈ రోజు ఆఖరి మాత్రను వేసుకొని పడుకోవాలి అని నేను ఆలోచించటం మొదలుపెట్టాను. బహుశా నేను త్వరలోనే శుభవార్తను వింటాను అన్న ఈ ఎగ్జైట్మెంట్లో నా చేతుల్లో నుంచి ట్యాబ్లెట్ జారి కింద పడిపోయింది. రాత్రి సమయం అవ్వటంతో గదంతా చీకటి కమ్ముకుంది. నేను ఆ ట్యాబ్లెట్ను వెతకటానికి చాలా ప్రయత్నించాను. కానీ నాకు అది ఎక్కడా దొరకలేదు. నేను వెళ్ళి టార్చ్ లైట్ను తీసుకొని వచ్చి మంచం కింద, వెనకాల అన్ని చోట్ల వెతికాను. అయినా నాకు ఆ ట్యాబ్లెట్ ఎక్కడా కనిపించలేదు. నన్ను నేను తిట్టుకుంటూ, ఈ రోజు ఆఖరి రోజు, ఆ ఒక్క మాత్ర వేసుకోకపోతే మొత్తం ప్రక్రియ వృధా అయిపోతుందేమో, ఆ చివరి మాత్ర వేసుకొని ఉంటే ఈ సమస్య నాకు వచ్చేది కాదు. ఇప్పుడు మిగిలిన ఆ 6 మాత్రల ప్రభావం నాపై ఉంటుందో లేదో నాకు తెలియటం లేదు. అప్పుడే నాకు ఒక ఆలోచన వచ్చింది. రషీదా బేగం ఇల్లు ఇక్కడే దగ్గరలో ఉంది. ఇప్పటికీ సమయం దాటిపోలేదు. తెల్లవారుజామున చీకటిగా ఉన్నప్పుడే వాళ్ళ ఇంటికి వెళ్తాను. ఊరి జనం మాత్రం ఉదయాన్నే లేస్తారు.
ఆ లోపే నేను మాత్రను తీసుకుంటాను కాబట్టి మిగిలిన మాత్రలు వాటి ప్రభావం కోల్పోదు అనుకొని ఉదయాన్నే త్వరగా లేచి రషీదా బేగం ఇంటికి వెళ్ళాలి అని ఇదే ఆలోచించి నేను నిద్రపోవటానికి ప్రయత్నిస్తున్నాను. ఆమె వంతు ఇంకా రానేలేదు. నేను పడుకొని 10 నిమిషాలు కూడా అవ్వలేదు. అప్పుడే మా అత్తగారు నా గదిలోకి వచ్చారు. ఆ మాత్రల ప్రభావంతో నేను ఈ పాటికే నిద్రపోయి ఉంటాను అనుకున్నారు. నేను మాత్రలు వేసుకోలేదు అన్న విషయం తెలియకూడదని ఆమె ముందు నిద్రపోయినట్టుగా నటించాను. మా అత్తగారు ఒక 2 సార్లు నన్ను చూసి గదిలో నుంచి వెళ్ళిపోతారు అనుకున్నాను. కానీ అలా జరగలేదు. ఆమె నా గదిలోనే ఎందుకు ఉండిపోయిందో చూడటానికి కూడా నేను నా కళ్ళను తెరవలేకపోయాను. కొంత సమయం గడిచాక నాకు బాగా పరిచయం ఉన్న ఒక సువాసన నా ముక్కుకు తాకింది. ఈ వాసన అగర్బత్తీలది. మా అత్త అగర్బత్తీలను తన చేతిలో పట్టుకొని ఉంది. నేను మాత్రలు వేసుకోలేదన్న అనుమానం రాకూడదని ఇప్పటికీ పడుకొని ఉన్నట్టుగా నటిస్తున్నాను. ఉన్నట్టుండి మా అత్తగారు ఆ అగర్బత్తీల యొక్క బూడిదను నా తలపైన, నా పుట్టపైన వేయటం మొదలుపెట్టినప్పుడు నేను ఉండలేకపోయాను. ఆ వేడివేడి బూడిద నా బట్టల మీద పడినప్పుడు నేను భయపడిపోయి పెద్ద పెద్దగా అరుస్తూ లేచి కూర్చున్నాను. నాకు ఒక పీడకల వచ్చినట్లుగా అనిపించింది. నా ఎదురుగా ఉన్న మా అత్తగారిని చూడగానే నా గుండె జారి నోట్లోకొచ్చినట్టుగా అనిపించింది. ఆమె నల్లటి దుస్తులు ధరించి నుదుటిపై ఎర్రటి పచ్చటి బొట్టును పెట్టుకుని ఒక మంత్రగత్తెలాగా తయారయ్యింది. ఆమెను చూడగానే నా ఒంట్లో వణుకు పుట్టింది. నా కాళ్ళు చేతులు చల్లబడ్డాయి. నేను లేచి గట్టిగా అరవటం చూసిన ఆవిడ కంగారు పడిపోయి నాతో ఇలా చెప్పింది, నోరు మూసుకొని నిశ్శబ్దంగా పడుకో. ఇప్పుడు నన్ను ఎటువంటి ప్రశ్నలు అడగకు. నీ ప్రశ్నలకు నేను సమాధానం ఇవ్వలేను అనింది. ఆమె నాతో నిశ్శబ్దంగా పడుకోమని హుకుం జారీ చేసింది. కానీ నేను అలా ఎలా పడుకోగలను? ఆమె చేష్టలు నాకు వింతగా అనిపించటం మొదలయ్యింది. ఆమె చర్యలతో నేను గందరగోళానికి గురయ్యాను. గదిలో దుర్వాసన వ్యాపించిపోయింది. ఆ వాసన నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తుంది. దీనితో నేను మరింతగా అరవటం మొదలుపెట్టాను. అప్పుడు మా అత్తగారు నా నోటిపై చెయ్యి వేసి నన్ను లాక్కుంటూ వెనక ఉన్న గదిలోకి తీసుకొని పోయింది. ఈ గది ఇంటి వెనక భాగంలో నిర్మించారు. ఈ గదిలోకి ఎవ్వరూ వచ్చి వెళ్ళేవారు కాదు. ఆ గది చాలా చీకటిగా ఉంది. దాన్ని బయట నుంచి చూస్తేనే నాకు భయమేసేది. అలాంటిది వీళ్ళు నన్ను ఆ గదిలో బంధించారు. నా నోట్లో గుడ్డను కుక్కి బయట నుంచి తాళం వేసుకొని మా అత్తగారు వెళ్ళిపోయింది. ఇదంతా చూసి నా పరిస్థితి మరింత దిగజారిపోయింది. నా కళ్ళల్లో నుంచి కన్నీళ్లు కారటం మొదలయ్యింది.
ఈమె నన్ను ఇక్కడ ఎందుకు బంధించింది అని ఆలోచించటం మొదలుపెట్టాను. నేను ఏడుస్తూ గట్టి గట్టిగా అరవటం మొదలుపెట్టాను. కానీ ఎవ్వరికీ నా శబ్దం వినపడటం లేదు. ఇక్కడ నా గొంతును వినగలిగేవారు ఎవ్వరూ లేరు అని నాకు తెలుసు. ఎందుకంటే ఈ గది ఇంటి వెనక భాగాన ఉంది కాబట్టి. నేను నా భర్త రాజును తిట్టుకోవటం మొదలుపెట్టాను. ఎందుకంటే అతడు నా గురించి సరిగ్గా పట్టించుకునేవాడు కాదు. ఎలా ఉన్నావు అని అడగటానికి కూడా నా దగ్గరికి రాలేదు. నేను అతడి కోసం పగలు రాత్రి ఎదురు చూస్తూ ఉండేదాన్ని. అయినా అతను నన్ను తిరిగి కూడా చూడలేదు. నాకు అనిపించేది, అతడు కూడా తన తల్లితో కలిసిపోయి ఈ చర్యలు చేస్తున్నాడా? నేను ఏమైపోయినా అతనికి ఏం తేడా ఉండదు. నేను ఎదురు చూస్తూ ఉండగా సాయంత్రం 4 గంటల ప్రాంతంలో రాజు అక్కడికి వచ్చి ఇలా చెప్పాడు. నువ్విక్కడ ఉన్నావని నాకు తెలుసు. అయితే నువ్వు ఓపిక పట్టాలి. దీని వెనకాల దాగి ఉన్న విఘ్నతను నువ్వు అర్థం చేసుకోలేవు అన్నాడు. అతని మాటలు విని నేను అతడిపై విరుచుకుపడ్డాను. విజ్ఞానమా? ఇందులో ఏ విజ్ఞానం ఉంది? మీకేమన్నా పిచ్చి పట్టిందా? మీ అమ్మ వింత వింతగా పనులు చేస్తూ నన్ను ఇక్కడికి లాక్కొచ్చి పడేసింది. రాజు, నేను నీ బిడ్డకు తల్లిని కాబోతున్నానన్న విషయం మీకు తెలుసా అని అడిగాను. హా, నాకు తెలుసు. నేను నీ మెడికల్ రిపోర్ట్ను చూశాను. డాక్టర్ జమీలా దగ్గరికి వెళ్ళిన రోజే నువ్వు తల్లివి అయ్యావని నాకు తెలుసు. సరే అయితే అప్పుడే ఎందుకు మీరు నన్ను అడగలేదు? మీ అమ్మ ఈ విషయాన్ని నా దగ్గర ఎందుకు దాచింది? నేను గర్భవతినని తెలిసి కూడా మీరు నాకు సంతానోత్పత్తి మాత్రలు ఎందుకిచ్చారు చెప్పండి? చెబుతాను, మొత్తం చెబుతాను అని ఆయన నన్ను కూర్చో అని చెప్పి చేతులతో సైగలు చేశారు. నిస్సహాయ స్థితిలో ఉన్న నేను నిశ్శబ్దంగా కూర్చుండిపోయాను. ఇప్పుడు వాళ్ళు చెప్పింది వినటం తప్ప నా దగ్గర వేరే దారి లేదు. కానీ నా గుండెల్లో భయంగా ఉంది. నేను వెళ్ళి ఆయన పాదాలపై పడ్డాను. రాజు, ఆ దేవుడు కోసమైనా ముందు నన్ను ఇక్కడి నుండి తీసుకెళ్ళు. ఆ తర్వాత మీకు ఇష్టం వచ్చినట్టుగా మీరు చేసుకోండి. నాకిక్కడ ఊపిరి ఆడటం లేదు అని నేను ఏడ్చేశాను. బిందు, భయపడకు, నేను నీతో ఉన్నాను అని రాజు నాకు ధైర్యం ఇచ్చాడు. నేను చెప్పే మాటలను జాగ్రత్తగా విను అని రాజు చాలా గోప్యంగా అన్నాడు. మా అమ్మ ఎంతటి మతస్థురాలో నీకు బాగా తెలుసు. మహిళలు ఆమె వద్దకు పిల్లలు క్షేమంగా ఆరోగ్యంగా పుట్టాలి అని వస్తారు. ఆమె అందరికీ ఉచితంగా చికిత్సలు చేస్తుంది. ఈ రోజుల్లో అమ్మ కాస్త ఈ యాక్టివిటీస్ని తగ్గించింది కాబట్టి నీకు ఈ విషయం తెలియకపోవచ్చు. కానీ నాకు మా అమ్మ గురించి బాగా తెలుసు. ఆమె ప్రజలకు, ముఖ్యంగా గర్భిణీలైనటువంటి మహిళలకు సహాయం చేస్తుంది. ఏ స్త్రీ కూడా తన తలుపు దగ్గర నుండి నిరుత్సాహంతో తిరిగి వెళ్ళకూడదు అని కోరుకుంటుంది.
అమ్మ రషీదా బేగం లాగా కావాలి అని అనుకుంటుంది. నువ్వు గర్భం దాల్చావు అన్న నిజం మా అమ్మ జమీలా డాక్టర్ ద్వారా తెలుసుకుంది. అయితే నీకు ఈ విషయం చెప్పొద్దని, నువ్వు పిల్లల్ని కనలేని గొడ్రాలు అని చెప్పు అని అమ్మ అడగటంతో ఆ రోజు డాక్టర్ గారు నీతో అలా చెప్పారు. ఆ తర్వాత అమ్మ నిన్ను రషీదా బేగం దగ్గరికి తీసుకొని వెళ్ళి మాత్రలు తినిపించింది. తనకు తెలిసిన కొత్త కొత్త విద్యలను నీ కడుపులో ఉన్న బిడ్డపై ప్రయోగించాలని చూసింది. దానివల్ల నీకు ఆరోగ్యకరమైన బిడ్డ పుడుతుందని అమ్మ నమ్మింది. ఇవన్నీ నీకు తెలిస్తే నువ్వు ఒప్పుకోవని నీతో మా అమ్మ అబద్ధం చెప్పింది. నీ కడుపులోని బిడ్డ కోసమే ఆమె ఒక ప్రక్రియ ఫాలో అవుతుంది. నేను నిన్ను పెళ్లి చేసుకున్నప్పుడే నా తల్లితో ఒక వాగ్దానం చేశాను. నేను పెళ్ళైతే నా ఇష్టానుసారంగా చేసుకుంటాను, కానీ వివాహం అయిన తర్వాత నేను నీపై ఇలా చెయ్యటానికి మా అమ్మకి అనుమతినిచ్చాను. ఈ కారణం చేతనే నేను ఆవిడ ముందు మాట్లాడలేకపోతున్నాను. ఎందుకంటే ఆమె నా మాటకు కట్టుబడి నిన్ను నాకిచ్చి వివాహం చేసి నా హృదయంలో కోరికను తీర్చింది. అలాంటప్పుడు నేను కూడా తనకిచ్చిన మాటకి కట్టుబడి ఉండాలి కదా. తను ఏదైతే అమలు చెయ్యాలని అనుకుంటుందో దాన్ని అమలు చెయ్యనివ్వు. బిందు, నన్ను క్షమించు. బహుశా ఇలా ప్రార్థించటం వల్ల నీ బిడ్డకు కూడా ఏదైనా హాని జరగవచ్చు. కానీ అమ్మ ఉద్దేశం తప్పు కాదని నాకు తెలుసు. ఆమె ఇతర మహిళలకు సహాయం చేయాలని కోరుకుంటుంది. నా భర్త చెప్పిన ఈ కథను విని నేను అతడిపై విరుచుకుపడ్డాను. రాజు, నీకేమైనా పిచ్చి పట్టిందా? నువ్వు ముందు ఒక మనిషిగా మారు. నీ బుద్ధికేమయ్యింది? సహజంగా వచ్చే గర్భానికి ఈ కాలం చెల్లిన అంశాలు అవసరమా? అవసరం లేదు. మీ అమ్మ తెలివి తక్కువది, అజ్ఞాని. ఒక స్త్రీకి మాయమాటలు చెప్పి ఎంత పెద్ద పాపం చేస్తుందో కూడా ఆమెకు తెలియటం లేదు. తన సొంత కుమారుడి కొడుకుని అంతం చెయ్యాలని ఉన్న ఆవిడ ప్రజలకేం సహాయం చేస్తుంది? నేను గొడ్రాలిని కానప్పుడు నాకు ఆ ప్రమాదకరమైన మాత్రలను తినిపించాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? అసలు నువ్వు ఎలాంటి తండ్రివి? మనకు పుట్టబోయే బిడ్డ గురించి కాస్త కూడా ఆలోచించలేకపోయావా? ఈ పిల్లవాడు చనిపోతే నీకు బాధగా అనిపించదా? లేదు, నాకు బాధగా అనిపించదు అని రాజు చాలా ప్రశాంతంగా, నేను బాధపడను. ఒక దాన్ని ఇచ్చిన ఆ దేవుడు మరొక దాన్ని ఇవ్వడా? నువ్వు కాస్త ఓపిక పట్టు. ఏది ఏమైనప్పటికీ ఇది నీకు మొదటి నెలే. ఆ పిల్లవాడు ఇంకా ఈ లోకంలోకి రాలేదు. అప్పుడే ఆ పిల్లవాడిపై అంత మమకారం పెంచుకున్నావా? రాజు, నాకు ఈ విషయాలన్నీ తెలియవు.
పిల్లవాడు ఇంకా ప్రపంచంలోకి రాలేదు అంటే దీనర్థం అతన్ని నీ చేతులతో చంపమని కాదు. మీ అమ్మ చేసేది పూర్తిగా తప్పు అని కనీసం నువ్వైనా అర్థం చేసుకోవాలి. నా బిడ్డను ఎవరిని ముట్టుకోనివ్వను. మీరేం చెయ్యాలనుకుంటున్నారో అది చెయ్యండి. నేను మీ అమ్మ చేతుల్లో బలి ఇచ్చే పశువులాగా మారను అని కోపంగా అన్నాను. దాంతో రాజు నన్ను అక్కడే వదిలేసి కోపంగా లేచి వెళ్ళిపోయాడు. ఈ నమ్మకద్రోహ చర్యకు నేను ఆశ్చర్యపోయాను. రాజు ఇంత కఠినమైన హృదయం కలవాడని నేను అనుకోలేదు. 2-3 గంటల తర్వాత మళ్ళీ వచ్చి అదే విషయాన్ని నాకు వివరించాడు. బిందు, ఆ ప్రక్రియను ఏదో అమ్మను అమలు చేయనివ్వు. ప్రజల మంచి కోసమే తను ఇవన్నీ చేస్తుంది. ఆ తర్వాత నీకు ఏది కావాలంటే అది చెయ్యి. నువ్వు చెప్పే ప్రతి మాటను నేను అంగీకరిస్తాను. నువ్వు ఆ దేవుడి కోసమైనా నేను నా తల్లి ముందు సిగ్గుతో తలదించుకునేలా చెయ్యొద్దు అని నా ముందు చేతులు జోడించి వేడుకుంటున్నాడు రాజు. కానీ ఒక స్త్రీకి పిల్లల ప్రేమ అన్నిటికంటే చాలా ముఖ్యమైన విషయం. లేదు రాజు, నువ్వు ఏది చెప్పినా చేయటానికి నేను సిద్ధంగా ఉంటాను. కానీ నా పిల్లవాడిని పొట్టన పెట్టుకుంటాను అంటే నేను సహించను. నేను బ్రతుకున్నంత వరకు దీన్ని అమలు చెయ్యనివ్వను అని మీ అమ్మతో చెప్పు అనటంతో రాజు రాయిలాగా మారి నిశ్చేష్టుడై చూస్తూ ఉండిపోయాడు. నేను నాకు పుట్టబోయే పిల్లవాడిపైన ఇంత ప్రేమను చూపిస్తున్నాను అంటే అతడు నమ్మలేకపోతున్నాడు. అతనిలో పశ్చాత్తాపం కనిపిస్తుంది. అతడు సిగ్గుపడుతున్నట్టుగా అతని ముఖంలో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ తల్లి మాటకు ఎదురు చెప్పలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు రాజు. అదే సమయంలో అతడు గదిలో నుంచి లేచి బయటికి వెళ్ళాడు. నాకు మా అత్తగారు అరిచే అరుపులు వినపడ్డాయి. అతడు మళ్ళీ పరిగెత్తుకుంటూ నా గది వైపు వచ్చాడు. బిందు, వెళ్ళు, ఈ ఇంట్లో నుంచి ఎక్కడికైనా వెళ్ళిపో, లేకపోతే అమ్మ నిన్ను చంపేస్తుంది. రాజు తన స్నేహితుడి ఇంటి అడ్రస్ చెప్పి నన్ను రోడ్డు మీద దింపటానికి కూడా వచ్చాడు. నువ్వు వెళ్ళి కొన్ని రోజులు వాళ్ళ ఇంట్లో ఉండు, నిన్ను తీసుకొని వెళ్ళటానికి నేను వస్తాను. అమ్మకు పిచ్చి పట్టింది, తను నిన్ను క్షమించదు అన్నాడు. రాజు చెప్పింది నిజమే అనిపించి నేను తెల్లవారుజామున నా లగేజ్ని ప్యాక్ చేసుకొని నా అత్తారింటి నుంచి దూరంగా వెళ్ళిపోయాను. నేను వెళ్ళే వ్యక్తులు నా పట్ల దయను చూపాలని మనసులో ఆ దేవుణ్ణి ప్రార్థించుకుంటున్నాను. నేను అక్కడికి చేరుకోగానే రాము మరియు అతని భార్య నన్ను ఆప్యాయంగా స్వాగతించారు. బహుశా నేను వాళ్ళ ఇంటికి వస్తున్నాను అని నా భర్త ముందే చెప్పి ఉండవచ్చు. నేను వాళ్ళ ఇంట్లో ఎలాంటి ఇబ్బందులను అనుభవించలేదు. 6 నెలలు హాయిగా అక్కడే ఉండిపోయాను. ఈ 6 నెలలలో రాజు నా గురించి ఎటువంటి సమాచారం తెలుసుకోలేదు. నా నమ్మకం దెబ్బతినటం మొదలయ్యింది. అతను ఇక ఎప్పటికీ తిరిగి రాడని అనిపించేది. కానీ ఒకరోజు నా భర్త నన్ను తీసుకొని వెళ్ళటానికి వస్తున్నాడు అని రాముగారి భార్య నాకు తెలియజేసింది. సంతోషంతో నా ముఖం వెలిగిపోతుంది. ఇప్పుడు నా చివరి నెల జరుగుతుంది. ఈ రోజుల్లో ఒక స్త్రీకి భర్త తోడు ఎంతో అవసరం. అతడితో తన సుఖదుఖాలను, బాధలను పంచుకోవాలి అని కోరుకుంటుంది. రాజు వచ్చినప్పుడు అతని ముఖంలో విచారం కనిపించింది. అతడు ఎన్నో సంవత్సరాలుగా రోగాల బారిన పడ్డట్టుగా అనారోగ్యంగా, బలహీనంగా కనిపిస్తున్నాడు. అతడు రాగానే నా ముందు చేతులు జోడించి, బిందు, నన్ను క్షమించు, అలాగే ఆ దేవుడు కోసమైనా నా తల్లిని క్షమించు అని వేడుకుంటూ ఏడుస్తూ ఉన్నాడు. రాజు, ఏమయ్యింది, నువ్వెందుకు ఇలా ఏడుస్తున్నావు అన్నాను. అప్పుడు రాజు, అమ్మ చేసిన పనికి అమ్మకు శిక్ష పడింది అని చెప్పాడు. ఆమెకు జరిగిన ఒక ప్రమాదం వల్ల ఆమె ఆరోగ్యం బాగా క్షీణించిపోయింది. మానసిక సమతుల్యం కూలిపోయి ఇప్పుడు వింత వింతగా మాట్లాడుతుంది. అమ్మని చూసి అక్కడ ఉన్న ప్రజలందరూ నవ్వుకోవటం మొదలుపెట్టారు. ఇప్పుడు అమ్మ జీవన మరణ పోరాటంలో కొట్టుమిట్టాడుతుంది అన్న రాజు మాటలు నన్ను కలవరపెట్టాయి. నా భర్త మాటలు విని మా అత్తగారిని నేను క్షమించేశాను. నిజానికి క్షమించటంలో ఒక గొప్పతనం ఉంది. ఆమె జీవితంలోని చివరి రోజుల్లో ఆమెకు నేను పూర్తిగా సేవ చేశాను. ఆమె నాకు పదే పదే క్షమాపణలు చెప్పేది. ఎవరికి తెలుసు ఆమె ఎవరెవరి హృదయాలను గాయపరిచిందో. అందుకే ఆ దేవుడు ఆమెకంత బాధాకరమైన మరణాన్ని ఇచ్చాడు. ఆమె జీవితం ముల్లుల పాన్పులో కూరుకుపోయింది. తన పరిస్థితి చూసి నాకు కూడా జాలి వేసింది. అలాగే నాకిది ఒక గుణపాఠంలా అనిపించింది. నేను మరిచిపోయి కూడా నా జీవితంలో ఏ మనిషి హృదయాన్ని నొప్పించను. నా జీవితంలో నిరాశ మేఘాలు కమ్ముకున్నప్పటికీ ఆ దేవుడిపై నమ్మకాన్ని మాత్రం నేనెప్పటికీ వదులుకోలేను. కొన్ని రోజుల తర్వాత నాకు పండంటి మగబిడ్డ పుట్టాడు. మా జీవితాలలో మళ్ళీ ఆనందాలు తిరిగి వచ్చాయి. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching.